తల్లె ఒల్లిరుసుకుందే కుందే కోడెలాగల్ల యాపపుల్లల చేదు నమిలిందే రామ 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 తలకు బోసు నా నేల తల్లె అలికి బోసు కుందే ముక్కు సుకల్లె సత్తి ముటల్లె సగబెట్టుకుందే కుందే బాయి జిర్కనాపల్లె ఎ తల్ల తల్లని పాల ధారలల్ల పల్లె దల్లారు తుంటదిరా గంటలు మెడలోన జంటా గమ్మోగుతా ఉంటాయి నాగలి భుజన పెట్టుకుంటే దోస్తులు చేసినట్టే రా కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా రాల్ల గాలి మోసుకొచ్చరా సేను శిలకలము చెట్లు దారి పొడుగు సెట్ల కొమ్మలా రాలుతున్న పూల సప్పట్లు గట్టి మోపలు కాల్వ కట్టులు